నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హైదరాబాద్లోని కూకట్పల్లిలో ఓ మహిళ దారుణ హత్యకు గురయ్యారు. ఇంట్లో వంట మనిషిగా పనిచేస్తూ ఉన్న యువకుడు మరొకరు కలిసి ఆమెను చేతులు కాళ్ళు కట్టేసి చిత్రహింసలు పెడుతూ తలపైన కుక్కర్తో కొట్టి హత్య చేశాక అదే ఇంట్లో తాఫీగా స్నానం చేసి యజమానికి చెందిన బైక్ పైన పరారయ్యారు. కూకట్పల్లిలోని స్వాన్ లేక్ గేటెడ్ కమ్యూనిటీలో బుధవారం సాయంత్రం ఈ దారుణం చోటు చేసుకుంది. రాకేష్ అగర్వాల్, Renu Agarwal, ఆమెకు 50 సంవత్సరాలు. అలాగే ఈ యొక్క దంపతులకు ఫాతేనగర్లో స్టీల్ షాపు ఉంది. కుమార్తె తమన్నా ఇతర రాష్ట్రాలలో చదువుతూ ఉండగా కుమారుడు శుభంతో కలిసి తల్లిదండ్రులు నివసిస్తూ ఉన్నారు. స్వాన్ లేక్లో ఉండే రేణు బంధువుల ఇంట్లో జార్ఖండ్కు చెందిన రోషన్ 9 ఏళ్లుగా పనిచేస్తూ ఉన్నాడు. అతడు జార్ఖండ్లోని తన గ్రామానికి చెందిన హార్ష్ను 11 రోజుల క్రితం రేణు ఇంట్లో వంట మనిషిగా పనికి కుదిర్చాడు. బుధవారం ఉదయం రాకేష్ శుభం దుకాణానికి వెళ్ళగా ఇంట్లో రేణుక ఒక్కరే ఉన్నారు. సాయంత్రం 5ంటికి భర్త కుమారుడు ఫోన్ చేసినా ఆమె స్పందించలేదు. 7 గంటల సమయంలో రాకేష్ ఇంటికి వచ్చి తలుపు తట్టినా తీయకపోవడంతో ప్లంబర్ను పిలిపించి వెనక వైపు నుంచి లోపలికి పంపించి తలుపు తీయించారు. ఇంట్లోకి వెళ్ళి చూడగా హాల్లో రేణుక కాళ్ళు చేతులు కట్టేసి ఉన్న స్థితిలో రక్తపు మడుగులో పడి ఉన్నారు. తల, ఇతర శరీర భాగాలపైన తీవ్ర గాయాలు ఉన్నాయి. పోలీసులకు ఫిర్యాదు చేయగా హర్ష్, రోషన్లు ఈ దారుణానికి పాల్పడినట్లు వారు నిర్ధారించారు. రేణును నిందితులను తాళ్లతో బంధించి డబ్బులు, నగలు ఎక్కడున్నాయో చెప్పాలంటూ చిత్రహింసలు పెట్టినట్టు తెలుస్తూ ఉంది. కూరగాయల కత్తులతో గొంతు కోశారు. కుక్కర్తో తలపైన గట్టిగా కొట్టడంతో ఆమె చనిపోయారు. ఇంట్లోని లాకర్లను బద్దలు కొట్టి అందిన కాడికి డబ్బు, నగలు సూట్ కేసులో సర్దారు. ఖాళీ చేతిలో వచ్చిన ఇద్దరు సూట్ కేసుతో తిరిగి వెళ్ళినట్లు సీసీటీవీ కెమెరాలలో రికార్డయ్యింది. హత్య చేసిన అనంతరం రక్తపు మరకలతో ఉన్న దుస్తువులను ఇంట్లో వదిలేసి స్నానం చేశారు. వేరే దుస్తులు ధరించారు. ఇంటికి తాళం వేసి రాకేష్ కుటుంబానికి చెందిన స్కూటీ పైన పరారయ్యారు. నిందితుల కోసం పోలీసులు గాలిస్తూ ఉన్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా ఇళ్లల్లో పని మనుషులను కానీ లేకపోతే ఇటువంటి వారిని పెట్టుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలని కోరుకుంటూ మరిన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుద్దాం. Okay friends, bye bye.